నమస్తే, MTV Telugu digital media, నేను మీ మహేశ్వరి. సో ఈరోజు ఎన్ఆర్పేటలోని నారాయణ కాలేజ్లో అయితే మనం ఉన్నాం. సో స్టూడెంట్స్ దగ్గరికి వచ్చి నారాయణ కాలేజ్ వారు ఎలాంటి ఎడ్యుకేషన్ పిల్లలకి అందిస్తున్నారు, స్టూడెంట్స్ వాళ్ళు 10th కంటే ఇంటర్లో ఎక్కువ మార్క్స్ గెయిన్ చేశారా లేదా, సో వాళ్ళ మాటలు మనం తెలుసుకుందాం రండి. హాయ్ అండి, మీ పేరు?
హాయ్. అభిలా.
ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఎంపీసీ.
సో ఏలూరులో ఇన్ని కాలేజెస్ ఉండగా మీరు నారాయణ కాలేజ్ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే ఇక్కడ the best faculty ఉంది. అండ్ ఆల్సో ఇక్కడ ఉన్న కాలేజెస్ అన్నిటిలోనూ ఇక్కడ ఫ్యాకల్టీ అనేది బాగా చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ఉన్న నాకన్నా ముందు చదువుకున్న సీనియర్స్ ఇంకా సూపర్ సీనియర్స్ మంచి ర్యాంక్స్తో వెళ్ళారు, బాగా చెప్తారు, స్టడీ అవర్స్ బాగా జరుగుతాయి. అండ్ ఇంకా ఇన్స్పిరేషన్తో ఇక్కడ జాయిన్ అయ్యా.
సో ఇక్కడ ఫ్యాకల్టీ మీకు ఏదైనా డౌట్స్ వస్తే క్లారిఫై చేస్తారా?
ఎన్నిసార్లు అడిగినా క్లారిఫై చేస్తారు. అండ్ వీలైనంత వరకు ఎక్స్ట్రా చెప్తారు మాకు.
సో మీకు ఎవ్రీ వీక్ వీకెండ్ ఎగ్జామ్స్ అని కండక్ట్ చేస్తారు కదా, సో అది ఎలా కండక్ట్ చేస్తారు?
మాకు యూజువల్లీ ఆన్లైన్లో జరుగుతున్నాయి ఎగ్జామ్స్ అన్నీ. ఎందుకంటే ఇప్పుడు ఫైనల్స్లో జేఈ మెయిన్స్ కానీ అడ్వాన్స్ కానీ ఎంసెట్ కానీ అన్నీ ఆన్లైన్ కాబట్టి మాకు ముందు నుండే ప్రిపేర్ చేపిస్తున్నారు ఆన్లైన్లో ఎలా అటెంప్ట్ చేయాలి. అండ్ వెంటనే మార్క్స్ వస్తాయి. అది ఎగ్జామ్ రాసిన తర్వాత క్లాస్కి రాగానే మేము పేపర్స్ చెక్ చేసుకుంటాం, ఎక్కడ తప్పు అయింది, ఎక్కడ రైట్ అయింది రెక్టిఫై చేసుకుంటాం. అండ్ సార్స్ కూడా వచ్చి మాకు పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, మనకి తప్పైన చోటన ఇది ఇట్లా చేయాలి అలా చేయాలని. అండ్ ఎర్రర్ నోట్స్ ఉంటుంది, మేము తప్పులు చేసినవన్నీ మళ్ళీ అగైన్ రివైజ్ చేసుకుంటాం. మాకు క్యూములేటివ్ ఎగ్జామ్స్ కూడా జరుగుతాయి. మనం మొన్న రాసిన ఎగ్జామ్ మర్చిపోకుండా మళ్ళీ రాయడానికి గుర్తుండడానికి ఇది చాలా గ్రేట్ అన్నమాట, చాలా హెల్ప్ఫుల్. ఇలా జరుగుతాయి.
మీకు ఐఐటి ప్రిపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి?
మాకు ఐఐటి ప్రిపరేషన్స్ చాలా బాగా జరుగుతున్నాయి. ఇక్కడ నారాయణ ఇన్స్టిట్యూట్లో మోస్ట్లీ ఐఐటి వాళ్ళకి ఓన్లీ ఆబ్జెక్టివ్ ఓరియంటేటెడ్ అనమాట. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ఫ్యాకల్టీ కూడా ఆబ్జెక్టివ్ పరంగా చాలా బాగుంది. ఐపీఏ మాకు ఎక్కువ ఏం జరగదు, ఐఐటిలో ఆబ్జెక్టివ్ చాలా బాగా చెప్తారు. అండ్ ఈ ఇయర్ అయితే మా సీనియర్స్కి చాలా మంచి ర్యాంక్స్ వచ్చినాయి. మెయిన్స్లో ఆల్మోస్ట్ 51 మెంబర్స్ పైగానే వచ్చినాయి మెయిన్స్లో మంచి ర్యాంక్. అండ్ అడ్వాన్స్లో 11 మెంబర్స్కి వచ్చినాయి. ఇది చాలా గ్రేట్ థింగ్ అనమాట. అండ్ అడ్వాన్స్ చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి 11 మెంబర్స్ అంటే గొప్ప విషయం అనే చెప్పుకోవచ్చు.
సో ఇంటర్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసీ గ్రూప్స్ ఉండగా మీరు ఎంపీసీ తీసుకోవడం మెయిన్ రీజన్ ఏంటి?
ఎంపీసీ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఫస్ట్ ఇప్పుడు ఎంపీసీ చేసి బీటెక్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నా. అంటే ఎప్పటి నుండో అది అవుదాం అనుకుంటున్నా. అండ్ అది మా పేరెంట్స్ డ్రీమ్ కూడా. సో అందుకని ఎంపీసీ తీసుకుందాం అనుకుంటున్నా.
నారాయణ కాలేజ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నా మీ జూనియర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇది చాలా బెస్ట్ కాలేజ్ అనమాట. మీరు ఇక్కడ జాయిన్ అయితే ఖచ్చితంగా మంచి ర్యాంక్స్తో వెళ్తారు, మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది మీకు. అండ్ తెలిసినంత వరకు మీరు కూడా మీ జూనియర్స్కి ఇట్లానే ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నా.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. ఎస్ నితీష్.
మీరు ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఎంపీసీ తీసుకున్నాను.
సో ఏలూరులో మనకి చాలా కాలేజెస్ అయితే ఉన్నాయి. సో మీరు నారాయణ కాలేజ్ని తీసుకోవడం మెయిన్ రీజన్ ఏంటి?
ఎందుకంటే నారాయణ కాలేజ్లో ఫ్యాకల్టీ అంతా బాగుంది, ఐఐటి సార్స్ అలాగే టీచర్స్ అందరూ బాగా చెప్తారు, ఫ్యాకల్టీ మంచిగా ఉంది కాబట్టి జాయిన్ అయ్యాను.
సో మీ కాలేజ్లో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏమైనా కండక్ట్ చేస్తారా?
కండక్ట్ చేస్తారు. ఫ్రెషర్స్ డే జూనియర్స్కి సీనియర్స్కి ఇద్దరికి కండక్ట్ చేస్తారు. అలాగే సరస్వతి పూజ అని ఇంకా బోల్డన్ని యాక్టివిటీస్ కూడా చేస్తారు.
ఎవ్రీ వీక్ అనేది వీకెండ్ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. సో మీ కాలేజ్లో వీకెండ్ ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయి?
అంటే వీక్ మొత్తం మార్నింగ్ అంతా క్లాసెస్ చెప్పి ఆఫ్టర్నూన్ నుంచి స్టడీ అవర్ చెప్పి, ఆ తర్వాత మళ్ళీ సాటర్డే మండే క్యూములేటివ్ టెస్ట్ అని పెట్టి ఐపీ ఎగ్జామ్ ఒక పక్క ఐపీ రెండు ఆబ్జెక్టివ్ రెండు ఒకేసారి చెప్తారు. బాగా చెప్తారు ఫ్యాకల్టీ.
సో మీరు ఎంపీసీ గ్రూప్ తీసుకోవడం మెయిన్ రీజన్ ఏంటి?
ఎందుకంటే ఎంపీసీలో చదివితే ఈ అదర్ యాక్టివిటీస్ ఇంకా ఏమన్నా కూడా చేయొచ్చు. అలాగే ఇంజనీరింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలా ఏమన్నా తీసుకోవచ్చు ఇంజనీరింగ్లో జాయిన్ అయితే.
సో మీ జూనియర్స్కి నారాయణ కాలేజ్ని ప్రిఫర్ చేస్తారా?
తప్పకుండా ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఈ క్లాస్లో నేను జూనియర్గా ఉన్నప్పుడే చాలా చూశాను, బాగా చెప్తారు. అలాగే నాకు మంచి మార్కులు కూడా వచ్చినాయి ఇంటర్మీడియట్లో, అందుకే ప్రిఫర్ చేస్తాను.
హాయ్ అండి, నీ పేరు?
హాయ్. హరిణి.
ఏ గ్రూప్ తీసుకున్నారు మీరు ఇంటర్లో?
ఎంపీసీ.
సో ఏలూరులో చాలా కాలేజెస్ ఉన్నాయి, మీరు నారాయణ కాలేజ్ చూస్ చేసుకున్న రీజన్ ఏంటి?
నారాయణకి బెస్ట్ ర్యాంక్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మా సీనియర్స్ చెప్పిన దాన్ని బట్టి అయితే చాలా బాగుంటుంది అని చెప్పారు. ఫ్యాకల్టీ బాగుంటుంది అని చెప్పారు. నెక్స్ట్ ఇంకా టెస్ట్స్ అవన్నీ పెడతారు, టెస్ట్ పెడతారు, బాగా చేస్తారు. నెక్స్ట్ స్టడీ అవర్స్ కూడా చాలా పెడతారు, ల్యాబ్ ఉండిద్ది అన్నీ చెప్పారు. అందుకని జాయిన్ అయ్యాము.
ఏదైనా డౌట్స్ వస్తే క్లారిఫై చేస్తారా ఫ్యాకల్టీ వాళ్ళు?
అసలు ఇసుక్కోకుండా చేస్తారు క్లారిఫై అయితే.
ఎన్నిసార్లు అడుగుతాను?
ఎన్నిసార్లు అడిగినా అన్నిసార్లు చేస్తారు.
ఇంటర్లో చాలా గ్రూప్స్ ఉన్నాయి. సో మీరు ఎంపీసీ గ్రూప్ తీసుకోవడానికి రీజన్ ఏంటి?
ఇంజనీరింగ్ చేద్దామని డాడీ పేరెంట్స్ కూడా అదే అనుకున్నారు. సరే, ఇంకా డాడీ వాళ్ళ.
సో నెక్స్ట్ మీ జూనియర్స్కి నారాయణ కాలేజ్ ప్రిఫర్ చేస్తారా?
తప్పకుండా ప్రిఫర్ చేస్తాను నేను. చాలా బాగుంటుంది, బాగా చెప్తారు. ఇప్పుడు క్లాసెస్ కూడా ఎక్కువ టైం చెప్పడానికి చూస్తున్నారు, బాగా చెప్తారు.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. ఆయుష్ రెడ్డి.
సో మీరు ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఎంపీసీ.
సో మనకి ఏలూరులో చాలా కాలేజెస్ అని ఉన్నాయి. సో మీరు నారాయణ కాలేజ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
అంటే ఇక్కడ ఫ్యాకల్టీ అంతా చాలా బాగా చెప్తున్నారు అని చెప్పి నా సీనియర్ ఒకడు మా ఫ్రెండ్ ఉంటాడు, ఆయన చెప్పాడు. ప్లస్ ఇక్కడికి వచ్చాక కూడా నాకు అర్థమైంది ఏంటంటే ఫ్యాకల్టీ చాలా బాగా చెప్తున్నారు, అందుకని జాయిన్.
సో మీ కాలేజ్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏమైనా కండక్ట్ చేస్తారా?
లాస్ట్ టైం ఫేర్వెల్ చేశారు, మేము ఉన్నప్పుడు సరస్వతి పూజ, న్యూ ఇయర్ ఇవన్నీ పెట్టారు.
సో మీరు ఎంపీసీ గ్రూప్ తీసుకోవడం మెయిన్ రీజన్ ఏంటి?
ఇంజనీరింగ్ కోసం, ప్లస్ మళ్ళీ జేఈ మెయిన్స్ క్రాక్ చేద్దాం.
సో ఎవ్రీ వీక్ అనేది వీకెండ్ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. సో మీ కాలేజ్లో వీకెండ్ ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయి?
మార్నింగ్ అంతా ప్రిపరేషన్ చెప్పి లేదా క్లాసెస్ చెప్పి, ఆఫ్టర్నూన్ కొంచెం టైం అయితే ప్రిపరేషన్కి ఇచ్చేసి ఈవినింగ్ ఏమో ఎగ్జామ్ పెడతారు.
సో నారాయణ కాలేజ్లో ఫ్యాకల్టీ మీతో ఎలా ఉంటారు?
చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
మీ జూనియర్స్కి నారాయణ కాలేజ్ని ప్రిఫర్ చేస్తారా?
తప్పకుండా చేస్తాను.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్. రిషిత.
సో ఇంటర్లో మీరు ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఎంపీసీ.
ఏలూరులో చాలా కాలేజెస్ అని ఉన్నాయి. సో మీరు నారాయణ కాలేజ్ని ఎందుకు ప్రిఫర్ చేసి జాయిన్ అయ్యారు?
అంటే బయట టాక్ నారాయణ బాగా హైప్లో ఉంది, ఇంకా ఎక్కడ లేని ప్రోగ్రామ్ నారాయణలో ఉంది కాబట్టి, ఇంకా నారాయణ ఫ్యాకల్టీ బాగుంటుంది కాబట్టి ఇంకా నారాయణలో జాయిన్ అయ్యాం.
ఇక్కడ ఫ్యాకల్టీ స్టూడెంట్ని ఎలా ట్రీట్ చేస్తారు?
చాలా మంచిగా ట్రీట్ చేస్తారు. ఎన్నిసార్లు డౌట్స్ అడిగినా అసలు ఇసుక్కోకుండా చెప్తారు. అండ్ మెయిన్స్కి కావాల్సిన ఫెసిలిటీస్, మెయిన్స్కి ఎగ్జామ్స్కి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ నారాయణలో ఉంటాయి. ఐఐటి ప్రోగ్రామ్ అయితే ఇక్కడ నారాయణలో తప్ప ఇంకెక్కడా బాగోదు.
సో మీకు మీ కాలేజ్లో ఫ్రెషర్స్ డే అనేది సెలబ్రేట్ చేశారా మీరు ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు?
చేశారు.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్. కిరణ్మయ్.
సో ఇంటర్లో మీరు ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఎంపీసీ.
సో ఏలూరులో చాలా కాలేజెస్ ఉన్నాయి. సో మీరు నారాయణ కాలేజ్ని చూస్ చేసుకున్న రీజన్ అని తెలుసుకోవచ్చు.
ఇక్కడ ఫ్యాకల్టీ బాగుంటుంది. ప్రతి టీచర్ ఒక స్టూడెంట్లా కాకుండా నార్మల్ ఫ్రెండ్లీగా మాట్లాడతారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, డౌట్స్ ఉన్నా వెరిఫై చేస్తారు, డిఫరెన్స్ చూపించరు, అందరికీ సేమ్లా ఉంటుంది. ఎవరు ఎలా చేసినా ఎన్నిసార్లు అడిగినా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందరూ బాగా చెప్తారు. ఎంఆర్ సార్ కానీ, హుసేన్ సార్ కానీ, నవసాయి సార్ కానీ, ఇక్కడ డీన్ సార్, ప్రిన్సిపల్ సార్ అందరూ చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు, అందరితో మంచిగా మాట్లాడతారు.
మీ కాలేజ్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏమైనా కండక్ట్ చేశారా?
చేశారు. Freshers day, teachers day, ప్రతిసారి ఏదో ఒక ఈవెంట్ చేస్తూ ఉంటారు. చాలా గ్రాండ్గా చేస్తారు. టీచర్స్ని, స్టూడెంట్స్ని అందరినీ కలిపి చేస్తారు. డ్యాన్సెస్ చేస్తారు, హాలిడేస్ ఇస్తారు, చాలా ఈవెంట్స్ చేశారు.
సో మీ జూనియర్స్కి నారాయణ కాలేజ్ సజెస్ట్ చేస్తారా?
చేస్తాము, because ఇక్కడ గ్రేట్ ఫ్యాకల్టీ ఉంది కాబట్టి we prefer Narayana.
Hi అండి, మీ పేరు?
హాయ్. కుసుమ.
సో ఇంటర్లో మీరు ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఎంపీసీ.
సో ఏలూరులో చాలా కాలేజెస్ అయితే ఉన్నాయి. సో మీరు నారాయణ కాలేజ్ని చూస్ చేసుకోవడం మెయిన్ రీజన్ ఏంటి?
ఇక్కడ నుంచి వెళ్ళిన సీనియర్స్ కానీ సూపర్ సీనియర్స్ కానీ చాలా ర్యాంక్స్తో మంచి ఫ్యాకల్టీ కూడా ఉంది ఇక్కడ. సో అందుకే నేను ఇక్కడ నారాయణ కాలేజ్లో జాయిన్ అయ్యాను. ర్యాంక్స్తో మేము కూడా బయటకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. అందుకే మేము ఈరోజు నారాయణ కాలేజ్లో జాయిన్ అయ్యాము.
సో మీకు ఎవ్రీ వీక్ వీకెండ్స్ అనేవి కండక్ట్ చేస్తారు కాలేజెస్లో కదా. సో మీకు వీకెండ్స్ ఎలా కండక్ట్ చేస్తారు మీ కాలేజ్లో?
ఇంకా ఎక్కడైతే ఇక్కడ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారో ఎవరు చదివిన దానికి ఆ మార్క్స్ వచ్చేలా కండక్ట్ చేస్తారు ఇక్కడ.
మీ కాలేజ్లో ఏమైనా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారా?
ఎప్పుడు అప్పుడు ఉంటూనే ఉంటాయి. ఫ్రెషర్స్ అని కానీ, లేకపోతే టీచర్స్ డే అని కానీ, సరస్వతి పూజ అని కానీ చాలా ఉంటూనే ఉంటాయి.
మీ జూనియర్స్కి నారాయణ కాలేజ్ని ప్రిఫర్ చేస్తారా?
ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళకి కూడా మంచి మార్క్స్తో పాటు మంచి ర్యాంక్స్ వాళ్ళు కూడా బయటకు వెళ్ళాలి కాబట్టి మేము మంచి నారాయణ కాలేజ్ వైపు రమ్మనే మేము ప్రిఫర్ చేస్తాం.
హాయ్, మీ పేరు?
హాయ్. రమ్యశ్రీ.
సో మీరు ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఎంపీసీ.
సో ఏలూరులో మనకి చాలా కాలేజెస్ అయితే ఉన్నాయి. మీరు నారాయణ కాలేజ్ని ప్రిఫర్ చేసి జాయిన్ అవ్వడానికి రీజన్ ఏంటి?
ఏలూరులో ఉన్న కాలేజెస్లో the best Narayana. అలాగే ఇక్కడున్న ఫ్యాకల్టీని కూడా చాలా మంచి వాళ్ళని తీసుకొచ్చారు డీన్ సారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మెటీరియల్స్లోనే కాకుండా మాకు కొంచెం ఓన్గా నాలెడ్జ్ వచ్చేలా చేస్తారు. సో ఉన్న కాలేజెస్లో the best ఇది కాబట్టి నారాయణ చూస్ చేసుకున్నాను.
సో మీ కాలేజ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏమైనా కండక్ట్ చేస్తారా?
కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్స్కి ముందు హాల్ టికెట్స్ ఇచ్చే ముందు సరస్వతి పూజ, సంక్రాంతికి రంగోలీ, అలా ఫ్రెషర్స్ అన్నీ కండక్ట్ చేసి అందరినీ యూనిటీగా తీసుకొస్తారు.
సో ఇంటర్లో చాలా గ్రూప్స్ ఉన్నాయి, ఎంపీసీ, బైపీసీ, సిఈసి. మీరు ఎంపీసీ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
ఎంపీసీ తీసుకుని ఇంజనీరింగ్ అవ్వాలని నా డ్రీమ్. సో ఎంపీసీ తీసుకున్నాను.
సో మీ జూనియర్స్కి నారాయణ కాలేజ్ని ప్రిఫర్ చేస్తారా?
ఆబ్వియస్లీ నారాయణ the best కదా ఏలూరులో, అందుకే నారాయణని ప్రిఫర్ చేస్తాను.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్. అవినాష్.
సో మీరు ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఎంపీసీ.
సో ఏలూరులో మనకి చాలా కాలేజెస్ అయితే ఉన్నాయి. నారాయణ కాలేజ్ని తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
నారాయణ అనేది మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఆర్ ఫ్యాకల్టీని ప్రొవైడ్ చేస్తుంది. ఆర్ కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చాలా బాగుంటుంది. సో నారాయణ ప్రిఫర్ చేస్తాం.
సో మీ నారాయణ కాలేజ్లో ఏమైనా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అనేది ప్లాన్ చేశారా?
ఉంటాయి. ఫ్రెషర్స్ డే కానీ, సరస్వతి పూజ కానీ, ఆర్ ఫేర్వెల్స్ కానీ బాగుంటాయి. ఎడ్యుకేషన్తో పాటు ఇలాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ఉంటాయండి.
సో ఇంటర్లో చాలా గ్రూప్స్ అయితే ఉన్నాయి, ఎంపీసీ, బైపీసీ, సిఈసి. సో మీరు ఎంపీసీ గ్రూప్ తీసుకోవడం మెయిన్ రీజన్ ఏంటి?
నారాయణలో ఏంటంటే మెయిన్స్ కానీ అడ్వాన్స్ కానీ ఆ ఆ కోర్సెస్ బాగా టీచ్ చేస్తారు. సో బీటెక్ అంటే ఫస్ట్ నుంచి చాలా ఇంట్రెస్ట్ ఉంది నాకు. నారాయణ ప్రిఫర్ చేస్తాం అండ్ ఎంపీసీ కూడా.
సో ఎవ్రీ వీక్ వీకెండ్స్ అనేది కండక్ట్ చేస్తారు కదా, మీ కాలేజీలో ఎలా కండక్ట్ చేస్తారు వీకెండ్స్ అనేవి?
కంప్యూటరైజ్డ్ ఎగ్జామ్స్ ఉంటాయండి. ఆర్ సిటిఎం కానీ or every Saturday, every Monday ఉంటాయి.
సో మీ జూనియర్స్కి నారాయణ కాలేజ్ని ప్రిఫర్ చేస్తారా?
చేస్తామండి.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. హర్షవర్ధన్.
సో మీరు ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఎంపీసీ.
సో మనకి ఏలూరులో చాలా కాలేజెస్ అనేవి ఉన్నాయి. నారాయణ కాలేజ్ని మెయిన్గా ప్రిఫర్ చేసి జాయిన్ అవ్వడం రీజన్ ఏంటి?
నారాయణ కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటుంది. నెక్స్ట్ టీచర్స్ యొక్క కేరింగ్ కూడా బాగుంటుంది. ప్రతి ఒక్క స్టూడెంట్ని చాలా అబ్జర్వ్ చేస్తారు. నెక్స్ట్ డీన్ సార్ కూడా మంచి అబ్జర్వేషన్ పెడతారు అందరి మీద. నెక్స్ట్ డీన్ సార్ కూడా మంచి అబ్జర్వ్ చేస్తారు. క్లాస్ క్లాస్కి వస్తారు, ప్రతి ఒక్క స్టూడెంట్ని రిజల్ట్ అడుగుతారు. మొత్తం బాగుంటుంది.
సో మీ కాలేజెస్లో ఏమైనా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి ప్లాన్ చేసి చేస్తారా?
చేస్తారండి. ఫ్రెషర్స్ డే లాంటివి, సరస్వతి పూజ లాంటివి ఇంకా చాలా ఉంటాయండి. కోకరికులర్ యాక్టివిటీస్ చాలా చేస్తారు.
సో ఎవ్రీ వీకెండ్ మీకు వీకెండ్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. సో మీ కాలేజ్లో వీకెండ్స్ అనేది ఎలా కండక్ట్ చేస్తారు?
నారాయణలో నుండి వీకెండ్స్ కుములేటివ్ టెస్ట్స్ ఉంటాయి, చాలా మెయిన్స్ టెస్ట్ ఉంటాయి, వీక్లీ టెస్ట్ ఉంటుంది, ఇంకా ఐపీఈ కూడా ఉంటుంది. కంప్యూటర్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారండి.
సో మీ జూనియర్స్కి నారాయణ కాలేజ్ని ప్రిఫర్ చేస్తారా?
చేస్తామండి కంపల్సరీ.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.